నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankama Rao గారు.
నమస్తే కిషోర్ గారు.
Ankama Rao గారు, నిన్న జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ని పరామర్శించడం అనేది ఇప్పుడు వార్తల్లో అంశంగా మారిపోయింది. అదేంటి పరామర్శించకూడదా, ఒక ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రిని పరామర్శిస్తే భూతద్దంలో పెట్టి చూస్తారనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ సమయం సందర్భం చూసుకోవాలి. సరిగ్గా చెల్లెలు తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నటువంటి సందర్భంలోనే ఈయన ఇక్కడ మాట్లాడుతున్నాడు, ఇక్కడికి వచ్చాడు అంటే, పైగా కింద పడి గాయపడ్డటువంటి ఇన్ని రోజుల తర్వాత అసలు తనకు స్నేహితులు కానటువంటి వాళ్ళు, రాజకీయంగా విభేదాలు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడే వెంటనే రెస్పాండ్ అయ్యారు, ఆసుపత్రికి వెళ్ళి మరి పరామర్శించారు. చాలా దగ్గరి మిత్రుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం లేట్ చేయడం ఏంటి అనేది ఒక డౌట్ వస్తుంది. సరే, మొత్తానికి వెళ్ళాడనుకున్నా ఆ సమయం సందర్భాన్ని బట్టి చూస్తుంటే కేవలం పరామర్శే కాదు, దీని వెనక ఏదో ఉంది అనే ఒక డౌట్ అయితే వస్తుంది. మీ విశ్లేషణ ఏంటి, మీ పరిశీలన ఏంటి?
నిస్సందేహంగా కిషోర్ గారు, ఇక్కడ ఒకటి చూసుకోండి మీరు. నిన్న వచ్చిన కారణం కేసీఆర్ గారిని కలవాలని కాదు. ఇది చాలామందికి అర్థం కాదేమో, అంటే ఒకలా అంటే వారికి వేరే వేరే ఆలోచనలు ఉండొచ్చు. నిస్సందేహంగా తల్లి గారిని కలవాలని వచ్చాడు.
ఓకే,
రెండోది, ఆమె షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరినందువల్ల మాధ్యమ
మొన్న జనవరి 1 సందర్భంగానే కదా తల్లిని కలిసింది.
కాదు అది అందుకేనండి. కానీ ఇక్కడ రెండు కారణాలు, అంటే కేసీఆర్ గారిని తల్లిని కలవాల్సి ఎందుకు కలుస్తున్నాడు, మొన్నే కదా కలిసింది అనుకుంటారని కేసీఆర్ గారు వంక మీద పెట్టి తల్లిని కలవాలని వచ్చాడు. ఆ అంశంలో తర్వాత వస్తా. ఇప్పుడు కేసీఆర్ గారి గురించి మాట్లాడిన తర్వాత మిగిలిన విషయాలు దాని గురించి చెప్తా.
ఓకే.
ముందుగా ఎందుకు జరుగుతుంది అంటే, షర్మిల గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారు. దాన్ని ప్రసార మాధ్యమాలు ముందు వరుసలో చూపిస్తాయి. అవి తక్కువ కావాలి. ఎందుకు కావాలి అంటే, ఇప్పుడు అతను ఏమనుకున్నా నిన్నదాకా why not 175, ఆ 175కి ఎట్లా గడ్డి కొట్టాలో ఏమేం చేయాలో అతను చేసిన పరిణామాలన్నీ ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి ప్రజా తీర్పు వ్యతిరేకంగా ఉందని నిర్ణయానికి వచ్చిన తర్వాత అసలు ఎందుకు జరిగిందని సమీక్ష చేసుకోలేదు అతను. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి కిషోర్ గారు, ఈరోజు జరుగుతున్న దానికి అతను ఎదురు దెబ్బలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అని చెప్పేదానికి అతను 151 స్థానాలు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు అధైర్యపడ్డారు, మనకు భవిష్యత్తు లేదని భావించారు. కొంతమంది గోడ దూకారు. కొంతమంది గోడ దూకితానికి సిద్ధపడే సమయంలో కరోనా రావటం, ఈలోపు దూకుదామనుకున్న వాళ్ళకి లోకేష్ బాబు అనే ఒక కుర్రవాడు, చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి బయటకు వచ్చేసి ఎదురు తిరిగిన విధానం చూసిన తర్వాత దానికి శ్రేణులు ఒక వైపు నమ్మకం కలిగింది.
ఓకే.
దాన్ని కొనసాగింపుగా అతను పీక్ స్థాయికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నిన్నటిదాకా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. కానీ లోకేష్ అనే వ్యక్తిని ముందుగా గుర్తుపట్టి అతని ప్రతిభను గుర్తించి అతన్ని వ్యక్తిత్వ హననం చేసుకుంటూ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు దేవందల ముసలాయన ఈయన చూసుకుందాం అనుకున్నారు, వాళ్ళు విజయవంతం అయ్యారు, 2019లో సాధించారు. దానికి ఇక్కడ బాగా అనుకూలించి అవసరాలన్నిటికీ వెనకమాలుండి చేసి సహాయ సహకారాలు చేసింది కేసీఆర్ గారు.
కేంద్ర పెద్దల సహాయ సహకారాలతోటి. ఇప్పుడు ఏం జరిగింది, దీనికి తోడు వీళ్ళ శ్రేణులందరూ వెళ్ళిపోతూ ఉన్నాయి, ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు జారుకుంటా ఉన్నారు. ప్రజాక్షేత్రంలో వ్యతిరేకత వచ్చింది క్షుణ్ణంగా అర్థమైపోయింది. ఇప్పుడు మూలిగే నక్క మీద తాటికాయ పడుతుంది. ఇప్పుడు మీరు అన్నట్టు దొంగలబడ్డ 6 నెలలకు కుక్కలు మురిగినట్టు ఈ రోజు రావాల్సిన పని లేదు కదా ఇక్కడికి.
అవును.
ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా హెలికాప్టర్లో ప్రయాణం చేస్తున్న మనిషే కదా, లేకపోతే ప్రత్యేక విమానాలే కదా, ఇక్కడ రావడానికి పెద్ద సమయం కూడా పట్టదు కదా. కానీ ఇప్పుడు ఎందుకు అవసరం వచ్చిందంటే, ఇందాక నేను ఉదాహరించినట్టు ఆ అమ్మాయి ఈరోజు ప్రజాదరణ ఎంత ఉంది ఎంత లేదనేది తీసి పక్కన పడేస్తే రాజశేఖర రెడ్డి గారి కూతురుగా చూస్తారు. ఇక్కడ రెండు విషయాలు బాగా జనానికి వెళ్ళాలండి. ఒకటి, రాజశేఖర రెడ్డి గారే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు కేంద్రంలో అధికారం రావడానికి ఆయన చేసిన కృషే కారణం, ఆయన పాదయాత్రే కారణం అని చెప్పని బలంగా కాంగ్రెస్ శ్రేణుల్లో ఉండబట్టి, అలాంటి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదనే కోపంతో అతని ఎమ్మట ఈ కాంగ్రెస్ శ్రేణులన్నీ వెళ్ళిపోయి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఏమీ లేకుండా వెళ్ళిపోయింది. దానికి తోడు వాళ్ళు చేయాల్సిన విధంగా విభజన చేయకుండా ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేశారనే ఒకే ఒక్క కారణం, వాళ్ళు ఇచ్చిన రాయితీలు చాలా బాగా ఉన్నా కూడా దాన్ని చెప్పుకోలేకపోవడం, అమలు చేయలేకపోవడం వాళ్ళకి శాపం అయిపోయింది. ఈ శ్రేణులు మొత్తం అటు వెళ్ళిన శ్రేణులకి ఈరోజు చాలా స్పష్టంగా అర్థమైపోయింది, రాజశేఖర రెడ్డి గారి కుటుంబీకులు ఎవరు వైఎస్ఆర్సీపీ పార్టీలో లేరు. ఇది ఒక్కొక్కరిని తీసుకుంటూ తప్పించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది కుట్ర జరుగుతుందని చెప్పి అర్థమైపోతూ ఉంది. ఈ సమయంలో ఓటమి గౌరవప్రదంగా ఉండాలని కోరుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నాను నిశ్చయానికి వచ్చేసారండి, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ఓటమి గౌరవప్రదంగా ఉండాలని కోరుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇందుట్లో ఉన్న శ్రేణులు చాలామంది వీళ్ళు మాట్లాడిన విధానం, తెలుగుదేశం పార్టీ వాళ్ళని తిట్టిన విధానం, వాళ్ళ మీద దాడులు చేసిన విధానంతో కొంతమంది తెలుగుదేశం పార్టీకి వెళ్ళడానికి అవకాశం లేదు, ద్వారాలు మూసుకుపోయినాయి. జనసేనకి వెళ్ళరు.
అంటే రాజశేఖర రెడ్డి కుటుంబం అంటే ఇప్పుడు అవినాష్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన కూడా అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అంటే సరే సరే, ఏ రకంగా చూసుకున్నా అదే ఫ్యామిలీ కదా.
అవినాష్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కాదు కదా, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కాదు కదా. కాదండి, మీరు పొరపాటు పడుతున్నారు. కాదు, నిస్సందేహంగా కాదు.
జగన్మోహన్ రెడ్డి స్వయంగా నా తమ్ముడు, నాకు ఒక కన్ను మా బాబాయ్ అయితే ఒక కన్ను నా తమ్ముడు, నా కంటితో నా కన్ను ఎలా పొడుచుకుంటాం, నా వేలుతో నా కంటిని ఎలా పొడుచుకుంటాం అసెంబ్లీ సాక్షిగా చెప్పిన తర్వాత ఆ కుటుంబం కాదని మనం ఎలా డిజైన్ చేసుకుంటాం?
అవినాష్ రెడ్డి గారి, భాస్కర్ రెడ్డి గారి బలం ముందు జగన్మోహన్ రెడ్డి గారి బలం ఎంత, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. కడప జిల్లాలో ఒకనాడు రాజారెడ్డి గారు ఏ విధంగా అయితే ఉన్నారో ఈరోజు వాళ్ళిద్దరి ప్రస్థానం అట్లాంటిది. పులివెందులతో సహా, పులివెందులో ఈయన బలమేమి లేదు, చాలామంది ఏదో అనుకుంటున్నారు. ఆ బలాల మొత్తాన్ని పక్క తప్పించేసి చాలా బలవంతుడిగా తయారైన వ్యక్తి అవినాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు. ఇప్పుడు వాళ్ళ కనుసనలో నడుస్తూ ఉంది. ఒక రకంగా చెప్పాలి అంటే ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మనుషులు ఎవరున్నారండి? ఆత్మ ఉందా? అనుచరులు ఉన్నారా? ఎవరూ లేరు కదా.
పోనీ తల్లి గారు ఉన్నారా? మరి విజయలక్ష్మి గారు అంటే రాజశేఖర రెడ్డి గారి భార్య, ఆమె లేదు కదా, బయటికి పంపించేశారు కదా. షర్మిల గారు బయటికి పంపించేశారు కదా. నిమిత్త మాత్రుడు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి. మీరు చాలా బలవంతుడు అనుకుంటున్నారు మీరు. నిమిత్త మాత్రుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ పార్టీలో. జగన్మోహన్ రెడ్డి గారు అవసరం ఉంది కాబట్టి ఆ పార్టీలో కొనసాగుతున్నాడు. బయట శత్రువులు లేరు ఆయనకి. బయట శత్రువు వల్ల ఎలాంటి భయం లేదు ఆయనకి. అంతర్గత శత్రువులు చూసి భయపడతా ఉన్నారు. ప్రత్యక్ష ఉదాహరణ బాబాయ్ గారి హత్య.
సో సో మీ అనాలిసిస్ ఏంటి ఇప్పుడు? ఎందుకు నిన్న పోని కేసీఆర్ని కలవటానికి కాదు, కేసీఆర్ని కలవటం వంక అని చెప్పేసి అన్నారు కదా, తల్లిని అంత అర్జెంటుగా కలవాల్సిన, ఈ ఫోన్లో కూడా మాట్లాడుకోవచ్చు కదా,
సామధాన భేద దండోపాయాలని ఉపయోగించాలని ప్రయత్నం చేశారు.
దాని వెనక ఉద్దేశం ఏంటి?
అదేనండి, అమ్మ చెల్లెల్ని ఆపని చెప్పడానికి ఆపే పరిస్థితి లేదు.
ఓకే,
బెదిరించడానికి వచ్చి ఉండొచ్చు
బెదిరించడం ఏ రకంగా?
నిస్సందేహంగా.
ఏ రకంగా?
ఒకవేళ బాధ్యతలు తీసుకుంటే తీసుకుందేమో, పార్టీలో చేరితే చేరిందేమో, ఆంధ్ర రాష్ట్రంలో ఏలు పెట్టొద్దు, నా మీద వ్యక్తిగత వ్యవస్థ.
మా ఆంధ్ర రాష్ట్రంలో ఏలు పెట్టకుండా ఎలా ఉంటుంది? ఆవిడని తీసుకునేదే ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్ కోసం, లేదంటే ఏఐసిసి కార్యదర్శి కోసం, లేదంటే ఆంధ్రప్రదేశ్లో పార్టీని బలోపేతం చేయడం కోసం. ఇప్పుడు తెలంగాణలో షర్మిల అవసరం ఏముంది? రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళందరూ వ్యతిరేకిస్తేనే కదా ఎన్నికల ముందు చేరంది. గత్యంతరం లేని పరిస్థితుల్లోనే కదా తన పార్టీని పోటీ పెట్టకుండా బేషరతుగా మద్దతు ఇచ్చింది.
కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగానే ఆమెను ఆపింది తెలంగాణలో చేర్చుకోకుండా.
అవును.
తెలంగాణ చేర్చుకుంటే తెలంగాణ వరకే పరిమితం అయిపోయేది. తెలంగాణ నిలబడి శాసనసభ్యురాలైతే తెలంగాణ వరకే పరిమితం అయిపోయేది. ఆ అమ్మాయి కూడా తెలంగాణలో పరిమితం కావాలని కోరుకుంది. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం ఊహించారంటే, ఇలా కాదు, మనకు ప్రధాన శత్రువు ఎవరు ఈరోజు దక్షిణాది రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి. వేరే వాళ్ళని చూడట్లేదు వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రయోగం చేయాలని చెప్పిన వాడు ఒక ఆయుధంగా షర్మిలను ఉపయోగించుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. చెప్పినా కూడా వినకుండా వెళ్ళింది. బాబాయిని రాయబారం పంపారు సుబ్బారెడ్డి గారిని, అయినా వినకుండా వెళ్ళింది. కాబట్టి చివరి అంశంగా తల్లికి ఒకసారి హెచ్చరిక చేద్దామని వచ్చాడని చెప్పి అయితే నేను భావిస్తున్నాను. బతిలాడుకున్నాడా, భయపెట్టాడా అనేది అంశం తీసి పక్కన పడేస్తే, ప్రత్యేకంగా నిన్నే కదా కలిసింది. మీరు అన్నారు కదా 1వ తారీఖు కలిసింది, 25వ తారీఖు కలిసింది, అలాగే నిన్న 1వ తారీఖు కాదు మొన్న కార్యక్రమంలో కూడా కలిశారు. కాబట్టి ఇప్పుడే ఇంత అవసరం ఏమొచ్చిందంటూ
మొన్న అంటే కార్డు ఇవ్వటానికి వెళ్ళినప్పుడు తల్లి పక్కన లేదేమో, లేదనుకుంటాను.
వెళ్ళారు. ఆమె కూడా వెళ్ళారు.
ఆవిడ కూడా ఉన్నారా? అయ్యో, మన ఫొటోస్లో ఎక్కడ కనిపించదు.
అసలు ఫోటోలే రాలేదుగా. మీరు వెళ్ళినా నేను వెళ్ళినా ఫోటోలు బయటకు వస్తున్నాయి.
ఆహా కాదు, ఆవిడ మీడియాతో మాట్లాడిన సందర్భంలో.
ఆ మీడియా కాదండి, ఇంట్లో జరిగిన కార్యక్రమం ముఖ్యమంత్రి గారికి ఆహ్వాన పత్రిక చేతి మామూలుగా అయితే పెద్ద ఎత్తున చూపిస్తారు కదా, ఎవరు వెళ్ళి ఏది గెలిచినా. ఆ ఫోటోలే బయటికి రాలేదంటే అక్కడ ఏదో జరుగుతుందనేది అర్థమైపోతా ఉంది కదా. కాబట్టి ఇప్పుడు కిషోర్ గారు ఒకటి గుర్తుపెట్టుకోండి.
కాదు సార్, ఇప్పుడు ఆవిడ ఆహ్వాన పత్రిక ఇచ్చి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడి అక్కడి నుంచి డైరెక్ట్గా హోటల్కి వెళ్ళి అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళి వెళ్ళిపోయింది, ఢిల్లీ వెళ్ళిపోయింది.
అవును అవును,
పెద్ద గ్యాప్ ఏమి లేదు కదా.
15 నిమిషాలు కూడా సమయం లేదండి ఇంట్లో నుంచి వెళ్ళి బయట రావడానికి.
మరి నేను అదే అంటున్నాను, ఆవిడ అన్నకి ఆహ్వాన పత్రిక ఇచ్చి అక్కడి నుంచి అటు ఢిల్లీ వెళ్ళిపోయింది.
అంటే అవును,
అలాంటప్పుడు మళ్ళీ నెక్స్ట్ డే హైదరాబాద్ వచ్చి మళ్ళీ తల్లిని కలవాల్సిన అవసరం ఉంది.
అదే కదా చెప్పేది.
అదేదో మాట్లాడుకునేటప్పుడు అప్పుడే ఇంకో గంట మాట్లాడుకోవచ్చు కదా.
చూడండి, అంటే మళ్ళీ మళ్ళీ వ్యూహకర్తలు ఏం చెప్పారు, ఇంట్లో వాళ్ళు ఏం చెప్పారు, దానికోసం అని చెప్పి ప్రత్యేకంగా రావడం కూడా జరిగింది. రెండోది, ఈ అంశాన్ని ప్రజల్లో ప్రాచుర్యం రాకుండా ఉండడం కోసం ఆమె కలిసి అక్కడ ఏదన్నా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టారు కదా, అవి జనాలు విస్తృతంగా వెళ్లకుండా ఉండటం కోసం రాజకీయ వ్యూహంలో భాగంగానే.
సరే, ఓకే. మరి కేసీఆర్ పరామర్శ మనకేమి ఉద్దేశం లేదంటారా? అంటే కేవలం ఇదే సాక కేసీఆర్ని కలుస్తూ పనిలో పనిగా తల్లిని కలిశారు అనుకోవచ్చు.
కేసీఆర్ ఇదే సాకు అడ్డం పెట్టుకొని అంతే అంతే
ఆయనేమి హితబోధ, జ్ఞానబోధ, గీతోపదేశం చేయలేదంటారా?
చేసే ఉండొచ్చు నిస్సందేహంగా. రెండు విషయాలు చేసి ఉంటాడని చెప్పి నేను స్పష్టంగా భావిస్తున్నాను.
ఎందుకంటే అక్కడ నేను నా పరిశీలనల వరకు చెప్పినట్లయితే కేసీఆర్ని ఇంతవరకు ఎవరు పరామర్శించారు ఏంటనే కాసేపు పక్కన పెట్టినట్లయితే చాలా ఆత్మీయమైన కలయికలాగా ఇద్దరు ముఖాల్లో సంతోషం, ఎవరెవరో వస్తున్నారు నువ్వు వచ్చినందుకు నా సంతోషం అనేటువంటి విధంగా ఇద్దరి ఫేసులు కళకళలాడుతూ వెలిగిపోతున్నటువంటి తీరునైతే నేను నిన్న గమనించాను.
అంటే దానికి రెండు కారణాలు ఒకటి ఉన్నాయి. ఒకటి, పిచ్చిముండవాడక నీ వల్ల నేను ఓడిపోయాను, నువ్వు కూడా ఓడిపోతున్నావు అని చెప్పని కేసీఆర్ గారు భావించుండొచ్చు.
వ్యంగ్యమా?
ఇప్పుడు ఈయనేమనుకుంటున్నా అంటే, ఒకవేళ నువ్వు గెలిచుండి నేను ఓడిపోతే నాకు ఇబ్బంది కదా, నువ్వు కూడా ఓడిపోతున్నావు అని చెప్పి ఇద్దరు ఆనందపడి ఉండొచ్చు కాదంటారా?
అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం ఈయనేమి తన చాణక్యాన్ని
అయిపోయినాయి. చాణక్యం లేదు, స్ట్రాటజీ లేదు, లేకపోతే వ్యూహాలు లేవు, ప్రతి వ్యూహాలు లేవు. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. ప్రజలు చాలా స్పష్టమైన నిర్ణయానికి వచ్చారు. మొన్నటిదాకా ఏమనుకున్నారంటే గౌరవప్రదమైన స్థానాలు ఏమైనా వస్తాయేమో అనుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, గౌరవప్రదమైన స్థానాలు అంటే రెండంకెల స్థానాలు ఇచ్చినా కూడా ఆంధ్ర రాష్ట్రానికి చాలా ప్రమాదకరం, రెండంకెల స్థానాలు కూడా ఇవ్వకూడదని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నారు. ఆ విషయం వీళ్ళకి హితబోధ అర్థమైపోయింది.
సో అందరూ అనుకుంటున్నట్టుగా కేసీఆర్ని పరామర్శ, కేసీఆర్ దగ్గర సలహాలు సూచనల కోసమైతే కాదు, తల్లిని కలిసే ఉద్దేశంతో కేసీఆర్ని ఒక సాకుగా చూపించారంట.
ఎట్టి పరిస్థితుల్లో కాదు, అంతే నిస్సందేహంగా, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. రెండోది, షర్మిల గారిని ఎలా ఏ విధంగా తన మీద దాడి చేయకుండా ఉండటం కోసం అతని ప్రయత్నం అతను చేస్తున్నాడు. బెదిరిస్తున్నారా, భయపెడుతున్నారా కారు
సక్సెస్ అవుతారా? ఎందుకంటే సక్సెస్ ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నానంటే, ఇప్పుడు షర్మిల తన పార్టీ ఉండటం వేరు, తన సొంత పార్టీ పెట్టడం వేరు. ఇప్పుడు జాతీయ పార్టీ ఇది, ఆవిడ స్వేచ్ఛగా అడుగులేసేదే ఉండదు. పైనుంచి ఢిల్లీ నుంచి ఆదేశాలు వస్తాయి. ఒక అడుగు తీసి అడుగు వేయాలన్నా సరే పై వాళ్ళ కనుసన్నల్లోనే నువ్వు ఫలానా వాళ్ళ మీద చెయ్యి అంటే చేయాల్సిందే కదా. ఢిల్లీ పార్టీ అది, గల్లీ పార్టీ కాదు కదా.
వాస్తవం. రెండోది ఏంటంటే ఇప్పుడు ఆమె ఎక్కుపెట్టే బాణాలు ఎలా ఉండాలో చూడాలి కదా.
అదే నేను అన్న మీద బాణం ఎక్కువ పెట్టంటే అని ఢిల్లీ అధిష్టానం ఆదేశిస్తే ఎక్కువ పెట్టి తీరాల్సిందే కదా, లేదంటే ఆవిడ ప్లేస్లో ఇంకొకళ్ళు వస్తారు.
ఇది పులివెందుల పులికి ఢిల్లీ అధిష్టానానికి జరుగుతున్న యుద్ధం అని చెప్పని ప్రజలు మభ్యపెట్టారు. ఆ ఢిల్లీ అధిష్టానం ఆశీస్సులతోటి బయటకు వచ్చారనే విషయాన్ని మరుగున పరచడం కోసం ఢిల్లీ అధిష్టానంతో నేను చేస్తున్న పోరాటం అని చెప్పి పులివెందుల పులికి అని చెప్పి ప్రచారం చేశారు. ఇదే మంగళగిరిలో ఇదే షర్మిల గారు వచ్చేసి మా అన్న మీద దుష్ప్రచారం చేస్తున్నారు, రాజధాని అమరావతి, ఇవన్నీ ఒట్టి మాటలు మీరు నమ్మగాకండి అని చెప్పి చెప్పారు. మరి ఇవన్నీ రేపు ఆ ముందు ఉండయి. ఆమె ఏ విధంగా మాట్లాడేదాన్ని బట్టి మనం తర్వాత విషయాలు మాట్లాడదాం.
రైట్.
ఎక్కువ పెట్టిన బాణం తిరిగి ఆమెకి అతనికే జరుగుతుందని చెప్పేది నాకైతే బలంగా అనిపిస్తూ ఉంది. ఆ మనస్తత్వం కూడా అలానే ఉంటా ఉంది. మొన్నటిదాకా ఏమనుకున్నా అంటే, నేను కూడా చెబుతున్నాను కిషోర్ గారు, మొన్నటిదాకా ఏమనుకున్నా అంటే అన్యాయం జరిగింది అక్కడ, ఆస్తి పంపకాలు అన్యాయం జరిగింది అక్కడ, రాజకీయ వారసత్వం లేకుండా చేసింది అక్కడ, కాబట్టి పోరాటం చేయాల్సిన ఆంధ్రప్రదేశ్లో కాదని ఇక్కడికి వచ్చిందంటే భయంతో వచ్చిందనేమో, మనకు ఎందుకు లేదు ఇద్దరు కావాలని కూడా ఇక్కడికి వచ్చారేమో అని చెప్పిన అభిప్రాయం నిన్నటిదాకా నాకు ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఎంతో కొంత అభిప్రాయం సడలుతూ ఉంది. మరి ఇప్పుడు రేపు పొద్దున ఆమె చేసే పోరాటాన్ని బట్టి రేపు మనం దాని గురించి విశ్లేషణ చేయొచ్చు.
ఖచ్చితంగా రేపు జయ అమరావతి అని తేరాల్సింది. కాంగ్రెస్ పార్టీ స్టాండ్ క్లియర్,
అనాలి. ప్రత్యేక హోదాకు తొలి సంతకం అమరావతి మా రాజధాని చెప్పారు రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పారు.
స్పష్టంగా చెప్పారు. ఈవిడ అమరావతి అంట మన రాజధాని అంట, దాని మొహం చూసారా ఎలా ఉందో అన్న నోటితోనే జై అమరావతి అని తేరాల్సిందే
తీరాల్సిందే నిస్సందేహంగా అది.
ఖచ్చితంగా. రైట్, చూద్దాం సార్ ఏం జరుగుతుంది.